హాయ్ ఆల్, ఇంతకుముందు మినీ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. గార్డెన్ అంతా అయితే ఇలా తోమాము. ఏమన్నా ఇత్తనాలు నారు వేద్దామని చెప్పి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. టైం అయితే 4:40 అవుతుంది. పిల్లలిద్దరిని తీసుకుని డాబ్ పైకి అయితే వెళ్ళాను, సన్నజాజులు అయితే తెంపుతామని చెప్పి. ఫస్ట్ విరజాజులు అయితే కోసాను. పిల్లలు అయితే మంచిగా ఇలా సైకిల్ అయితే తొక్కుతూ ఉంటారు నేను పూలు కోసే టైంలో. సన్నజాజులు కూడా కోసి ఇంకా కిందకైతే వచ్చేసాము. ఇంకా ఫస్ట్ అయితే గ్యాస్ అయితే అరేంజ్ చేశాను. ఆల్రెడీ క్లీన్ చేశాను కదా, ఇంకా మంచిగా ఆరిపోయింది. గ్యాస్ కట్ అయితే అరేంజ్ చేసి రైస్ అయితే కుక్కర్ అయితే పెట్టేసి పిల్లలకైతే స్నానం చేయించి టీవీలో బొమ్మలు వేసాను, చూస్తున్నారు. ఇక నేనైతే పూలైతే కట్టుకుంటున్నాను అనమాట. కొన్ని అయితే ఇంటి పక్కన అక్క వాళ్ళకి కొన్ని పూలైతే ఇచ్చాను, ఎక్కువగా పూసాయని చెప్పి. పూలు కట్టడం అయిపోయాక పిల్లలిద్దరికి డిన్నర్ అయితే పెట్టేశాను. 7:30 కల్లా పెట్టేస్తాను. తర్వాత పాలైతే కాసాను తోడుకైతే. వాటర్ బాటిల్స్లో వాటర్ అయితే పట్టేసుకుని ఇంకా బెడ్రూమ్లో పిల్లలిద్దరిని అయితే పడుకోబెట్టేశాను. మ్యాక్సిమం 8:30 లోపే పడుకుని పోతారు, ఎందుకంటే మార్నింగ్ స్కూల్ ఉండిద్ది కదా పాపకి, అందుకే త్వరగా పడుకోబెడతాను. నచ్చితే కనుక like, subscribe to my channel.